ధాత్రి, ఇది బటర్ఫ్లై కాదు. ఇట్రా మాయ్, ఇదిగో ఇదిగో చూడు ఇక్కడ, ఇది బటర్ఫ్లై కాదురా. రా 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 అంటే సరే పాట అంటే పాడ, బటర్ఫ్లై అంటే పాడ. Butterfly where are you going, where are you going. రా పట్టుకో పట్టుకో, బాగుంటుందంట, పట్టుకో పట్టుకో. పోనా యాడికి పోవాలా? రా. అదిగో ఎగ్గంట పెట్టు, దానికి ఎగ్గంట పెట్టు, ఆ పెట్టు. అయిపోయిందే, పెట్టు. ఏమి ఎందుకొద్దు? ఆ పెట్టు, పాపం కదా, ఆ పెట్టు. రాత్రి వెళ్ళిపోతుందిరా, వెళ్ళిపోతుందంట్రా, వెళ్ళిపోతుందిరా. ఏంది ఇది? కాకు వస్తే ఏం కాదులే, ఇది తీసుకో. ఇదిగో కానీ తీసుకో, బటర్ఫ్లై అన్నట్టు తీసుకో. బటర్ఫ్లై కంటే కిస్ అంటే పెట్టు. ఆ నుంచి కాదు, ఇక్కడి నుంచి పెట్టు, దీనికంటే పెట్టు. దా, తగ్గేదే లేదా దీనమ్మ, తగ్గేదే లేదా? సరే ఇదిగో కిస్ అంటే పెట్టు. ఆ నుంచి కాదు, దగ్గరికి రా, దగ్గరికి రా. తీసుకో తీసుకో తీసుకో. ఏమి ఇట్రా రా. నువ్వు ఇక్కడ పెట్టా అసలు, ఆ నుంచి పెట్టి మూత తుడుచుకుంటున్నావా? సరే రా, వద్దురా, రైట్ రా. ఏమి ఏమి కిస్ అంటే పెట్టు. పెట్టడం ఎందుకు, తుడుచుకోవడం ఎందుకు? దానికి ఏమైనా టచ్ అయిందంటే ఇది పాపం అంటే పెట్టు, కిస్ అంటే పెట్టు. పాపం భలే ఉంది. ఇద్దా ఇట్రా ఇట్రా, నీకు బటర్ఫ్లై అంటే ఇష్టం కదా మాయ్, మాయ్ ఇదిగో నీకు బటర్ఫ్లై అంటే ఇష్టం కదా, రా. ఇదిగో దీనికంటే పెట్టు, ఎగ్గంటే పెట్టు దీనికి. పాపం ఇది చూడు, చూస్తా ఉంది చూడు. దా ఎగ్గంటే పెట్టు. ఏ నా నుంచా డ్రెస్ వేద్దాం. డ్రెస్ అది దాత్రి డ్రెస్ తీసుకో, దాత్రి డ్రెస్ తీసుకో, వేద్దాం. ఏం లేదు, యాక్కేంది యాక్కు, నీకు ఇష్టం కదా బటర్ఫ్లై, రా. దీనికంటే పెట్టు, ఇదిగో దీనికంటే పెట్టు మాయ్, దీనికంటే పెట్టు మాయ్, ఇదిగో.
ఆ? సరే అంట, సరే అయితే పాట పాడు, లేదంటే పట్టించేస్తా. సరే పాట పాడు అయితే, బటర్ఫ్లై సాంగ్ అంటే పాడు. చెప్పు, పాడు, లేదంటే పట్టించేస్తా. వేర్ are you going చెప్పు. లవ్లీ లవ్లీ కానీ చెప్పు. పెట్టి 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 బటర్ఫ్లై. నువ్వు దీని పాడకుండా చూడు చూడు, దీనికంటే పెట్టు, దీనికంటే పెట్టు. యాకేం కాదులేరా. కిస్ అంటే పెట్టు ధాత్రి, కిస్ అంటే పెట్టు. కిస్. ఆగు, నేను తెస్తా ఆగు. ఏమైంది? ఆ? ఇదిగో ఏడా ఉందిలే, కానీ పెట్టు. ఇదిగో. ఇదిగో, ఇదిగో, కిస్ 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 పెట్టు, కిస్ పెట్టు, కిస్ పెట్టు. పెడతావా? బటర్ఫ్లై కావాలా? క్యాట్ కావాలా? క్యాట్ కావాలా? సరే బటర్ఫ్లై తీసుకో, క్యాట్ ఇస్తా. క్యాట్ కావాలా?